శ్రీరస్తు శుభమస్తు కొత్త పెళ్లి కూతుర సౌభాగ్యమస్తు. శ్రీరస్తు శుభమస్తు మా ఇంటి దేవత సౌభాగ్యమస్తు. మా గుండె గుడిలో ఆశల వడిలో జ్యోతిని వెలిగించగా శ్రీరస్తు శుభమస్తు కొత్త పెళ్లి కూతుర సౌభాగ్యమస్తు. ఏ పూజకే పువ్వు రుణమై పూసిందో కాలానికే తెలుసట. ఆ కాలం కను మూస్తే కలగా చెదిరేది జీవితమొకటేనట. సవతిగా కాకుండా చెల్లిగా నన్ను చూసి తల్లిని చేసావుగా. ఈ పారాణి పాదాలు సేవించినా గాని రుణమే తీరదుగా. ఇది కలకాలమై ఉండగా నీ అనుబంధమే నిండగా. ఆ ఇంటికి దీపం ఇల్లాలని పించు నా ముద్దు చెల్లాయిగా. శ్రీరస్తు శుభమస్తు కొత్త పెళ్లి కూతుర సౌభాగ్యమస్తు. శ్రీరస్తు శుభమస్తు మా ఇంటి దేవత సౌభాగ్యమస్తు. శ్రీరస్తు శుభమస్తు కొత్త పెళ్లి కూతుర కళ్యాణమస్తు. శ్రీరస్తు శుభమస్తు మా ఇంటి దేవత సౌభాగ్యమస్తు. మా గుండె గుడిలో ఆశల వడిలో జ్యోతిని వెలిగించగా శ్రీరస్తు శుభమస్తు కొత్త పెళ్లి కూతుర కళ్యాణమస్తు.